హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది తోటకూర పప్పుల కారం కూర అండి. ఇది పప్పుల కారం అంటే శనగపప్పు, నువ్వులు, మినప్పప్పు, మిరపకాయలు వేసి కొంచెం జీలకర్ర, ధనియాలు కూడా వేసుకోవాలి. అది నేను పౌడర్గా వేస్తాను. అట్లా వేసే కన్నా అది పొడి చేయాలి. అది కారంతో కూర అండి. టమాటాలు 3 టమాటాలు, ఉడికే 2 పచ్చిమిరపకాయ చీలికలు నానితే బాగుంటుందని వేసాను. తోటకూర అండి, పెద్ద కట్టలు 2 కట్టలు సన్నగా తరుక్కోవాలి. ఇలా ఇంకా సన్నగా తరిగినా బాగానే పేస్ట్ అయిపోతుందని తక్కువ తరిగాను. ఈ జీలకర్ర పొడి దాంట్లో వేస్తాం కాబట్టి దీంట్లో జీలకర్ర పొడి లేదు. ఆవాలు, కరివేపాకు, ఆవాలు, మిరపకాయ, కరివేపాకు, ఉప్పు, పసుపు, నూనె, ఇంతేనండి. ముందు డ్రైగా వేయించుకోకూడదండి, కొంచెం నూనెతోనే వేయించుకోవాలి. కొంచెం వేయాలి, ఎక్కువ వేయకుండా. అన్నీ వేసేసి పచ్చిమిరపకాయ, మిరపకాయలు మటుకు సన్నగా ముక్కలు తరిగాను. సన్న సెగన వేయించుకోవాలి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మళ్ళీ చేస్తున్నారండి. చాలా రోజుల నుంచి మళ్ళీ డౌన్కి వెళ్ళి అప్ వెళ్ళి డౌన్కి వెళ్ళి అదే అదే తిరుగుతోంది. కొంచెం చూసుకోండి. దీంట్లో ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి. నేను ఉల్లిపాయ వేయకుండా చూపిస్తున్నాను. మనం టమాటా వేసుకునే ముందు ఉల్లిపాయ కూడా వేసుకొని ముందు వేగనిచ్చేసి దాంట్లో టమాటా వేసి వేగనిచ్చి అప్పుడు పప్పులు కారం వేసుకొని వేగనిచ్చిన తర్వాత తోటకూర వేసుకోవాలి. కాబట్టి ఉల్లిపాయ కూడా సన్నగా తరిగి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను వేయటం లేదు, ఒకసారి వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఇది వేగిన తర్వాత చూడండి, వేగిపోయినాయి. కొంచెం కరివేపాకు కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇవి అయిపోయినాయి, తీసి మళ్ళీ చూడండి. మరి నల్లగా వేగనీకండి, మిరపకాయలు బాగుండవు. మళ్ళీ ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని మనం ఆవాలు తీసుకున్నాం కదా, చిరుచిట్లు ఆడుతున్నప్పుడు ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకునే వాళ్ళు వేసుకొని ఉల్లిపాయ వేసుకోవచ్చండి. నేను ఆ రెండు వేయటం లేదు కాబట్టి ఇలా చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు టమాటాలు, కరివేపాకు, 2 పచ్చిమిరపకాయ చీలికలు వేస్తున్నాను. ఇదిగోండి, ఇది కొంచెం వేగనీయాలి, అందుకని కొంచెం వేసానండి, ఎక్కువ వేయకుండా. తోటకూరలో వేస్తాను మిగతాది. ఇదిగోండి వేసాను. మూత పెడుతున్నానండి సిమ్లో పెట్టి. అది వేగేలోపు పౌడర్ చేస్తాను నేను. ఇదిగోండి, ఇప్పుడు ఈ పౌడర్ వేసుకోవాలండి. ఇదిగోండి, పప్పు బరకగా ఉండాలండి అలా, అందుకనే పప్పుల పౌడర్ అని కారం అనేది. కారం కావాలంటే కారం ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు తినగలిగిన వాళ్ళు ఉంటే. ఉల్లిపాయ వేసుకుంటాం కాబట్టి ఇది బాగుంటుంది. దీంట్లో చపాతీలకు కూడా చాలా బాగుంటుంది ఈ కూర. ఈ మనకి తర్వాత చూసి వేసుకుందామండి. తోటకూర వేసేసుకుందాం, వేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, మిగతాది మనం ఉప్పు చూసుకొని వేసుకోవాలి, ఆకుకూర కదా, చూసుకొని వేసుకోండి. మిగతా పసుపు. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను అండి, దాన్ని ఏం కదిపించలేదు, నేనేం కలపలేదు, చూసుకోరా. ఇదిగో దగ్గరకు వచ్చేస్తుంది. ఒక 10 నిమిషాలు ఆగి మళ్ళీ తిప్పుదాం. ఇదిగోండి, వాటర్ వస్తుంది, తోటకూర కదండి, ఈ పొడి పడుతుంది. ఇక్కడి నుంచి మనం మూత తీసుకొని ఓ 10 నిమిషాలు ఉంచుకుంటే ఆ నీళ్ళు పీలుస్తాయి, అప్పుడు బాగుంటుంది కూర. ఇంకొంచెం పొడి వేసుకొని జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, లేకపోతే జీలకర్ర ధనియాలు కూడా అట్లా వేయించి పొడి చేసినా బాగుంటుంది. అది నీళ్ళు చూద్దాం ఒక 10 నిమిషాలు. ఇదిగోండి చూసారా, నీళ్ళన్నీ పీల్చేసినాయి. ఇప్పుడు మనం మిగతా ఉంచుకున్న పౌడర్ వేసేసుకొని కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ అండి, మరీ వేసినా ధనియాల స్మెల్ వస్తుంది, పప్పులు పౌడర్ రావాలి కదా మనకి, అందుకని ఊరికే ఎక్కువ వేయకూడదు. అంతేనండి. తోటకూర పప్పులు కారం వేసిన పొడి, పప్పులు కారంతో కూర అండి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఇలా అయితే అన్నంలో తినొచ్చు, దేంట్లో అయినా తినొచ్చు. తోటకూర కూర తినని వాళ్ళు కూడా తింటారండి, అంత బాగుంటుంది. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే.